Hi friends, welcome to IVL Academy. ఈరోజు ట్యూస్డే ఏప్రిల్ 8వ తేదీ 2025 ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ చాలా డీటెయిల్గా ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ లేదా హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ప్రతిరోజు వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా రెగ్యులర్గా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కనుక నేను చేస్తున్న వీడియోలు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందాలి అని అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. చూడాలి, ఈరోజు ఎడిటోరియల్ న్యూస్ ఏంటంటే clean voter lists are the choice of Aadhaar linkage. చూడాలి, క్లీన్ ఓటర్ లిస్ట్స్ అంటే తప్పులు లేని ఓటర్ జాబితాలు. ఇక్కడ క్లీన్ అంటే శుభ్రమైన అనకుండా తప్పులు లేని ఓటర్ జాబితాలు. ఆర్ లేదా the choice of Aadhaar linkage, Aadhaar అనుసంధానానికి ఎంపిక. చాయిస్ అంటే ఎంపిక, ఆఫ్ ఆధార్ లింకేజ్ అంటే ఆధార్ అనుసంధానానికి ఎంపిక. దీన్ని ఎలా చెప్పాలంటే తప్పులు లేని ఓటర్ జాబితాలా లేక ఆధార్ అనుసంధానానికి ఎంపిక అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. మనం ఈ వీడియో డీటెయిల్స్లోకి వెళ్తే మనకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంటాయి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే in its March 2025 issue the Economists lamented how India is obsessed with giving its people unique IDs. చూడాలి, ఇన్ ఇట్స్ మార్చ్ 2025 ఇష్యూ అంటే ఇట్స్ అంటే దాని యొక్క, మార్చ్ 2025 ఇష్యూ, ఇష్యూ అంటే ఇక్కడ సంచిక అని అర్థం చేసుకోవాలి. దేని సంచిక?
The economist సంచిక ఇదొక మ్యాగజైన్. ఈ మ్యాగజైన్లో లామెంటెడ్, లామెంటెడ్ అంటే విలపించింది. ఏది విలపించింది? ఈ ఎకానమిస్ట్ అనే సంచిక విలపించింది. How India is obsessed with giving its people unique IDs. భారతదేశం తన ప్రజలకు ప్రత్యేకమైన ఐడీలను ఇవ్వడంలో ఎలా నిమగ్నమైందో అని విలపించింది. హౌ అంటే ఎలా, ఇండియా is obsessed అంటే నిమగ్నమై ఉండడం, అబ్సెస్డ్ అంటే గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి వొకాబులరీ. ఇది ప్యాసివైజ్లో ఉండి ఇండియా is obsessed అంటే భారతదేశం నిమగ్నమైంది, with giving its people unique IDs అంటే ప్రజలకు ప్రత్యేకమైన ఐడీలను ఇవ్వడంలో ఎలా నిమగ్నమైందో అని ఈ ఎకానమిస్ట్ అనే సంచిక మార్చి 20, 2025 సంచికలో విలపించింది. లామెంటెడ్ అంటే విలపించడం. అలాగే it mocked how various arms of the Indian state announce new unique IDs nearly every month for everyone from doctors, teachers, athletes, judges, gig workers to even cows and buffaloes. చూడాలి, it మాక్ అంటే అది ఎగతాళి చేసింది లేదా వ్యంగ్యంగా ఎత్తి చూపించింది. ఏది? The economist అనే సంచిక. How various arms of the Indian state announce, how various arms of the Indian state అంటే భారత ప్రభుత్వానికి చెందినటువంటి వివిధ విభాగాలు. వేరియస్ ఆర్మ్స్ అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి వివిధ విభాగాలు, ఆఫ్ the Indian state అంటే భారతదేశానికి చెందినటువంటి వివిధ విభాగాలు, అనౌన్స్ ప్రకటిస్తూ ఉండడం, అనౌన్స్ అంటే ప్రకటించడం, న్యూ యూనిక్ ఐడీస్ అంటే కొత్త యూనిక్ ఐడీలను, నియర్లీ దాదాపు, ఎవ్రీ మంత్ ప్రతి నెల, ఫర్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి, ఫ్రమ్ డాక్టర్స్ వైద్యులకు, టీచర్స్ ఉపాధ్యాయులకు, అథ్లీట్స్ క్రీడాకారులకు, జడ్జెస్ న్యాయమూర్తులకు, గిగ్ వర్కర్స్ గిగ్ వర్కర్లకు, to even cows and buffaloes ఆవులు గేదెల వరకు ప్రతి నెల ఓ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను ప్రకటిస్తూ ఉండడాన్ని అది వ్యంగ్యంగా ఎత్తి చూపించింది. ఏది? ఈ the economist అనే సంచిక. చూడాలి, how various arms of the Indian state announce అంటే ఎలా ప్రత్యేకమైనటువంటి ఐడీలను ప్రతి ఒక్కరికి ఇస్తుందో అని ఇది ఎగతాళి చేసింది, వ్యంగ్యంగా ఎత్తి చూపించింది. అలాగే the Economist got it half wrong. చూడాలి, the economist అనే సంచిక గాట్ it half wrong అంటే అది తప్పుగా అర్థం చేసుకుంది. గాట్ it half wrong ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఎకానమిస్ట్ అనే సంచిక గాట్ it half wrong అనేది తప్పుగా అర్థం చేసుకుందని ఇక్కడ ఈ ప్రవీణ్ చక్రవర్తి అనే విశ్లేషకుడు ఈ అనాలిసిస్లో చెప్తున్నారు. అలాగే India is obsessed with IDs but not unique IDs. India is obsessed అంటే భారతదేశం నిమగ్నమై ఉంది, విత్ ఐడీస్ అంటే ఐడీలతో నిమగ్నమైంది, బట్ not unique IDs కానీ ప్రత్యేకమైన ఐడీలతో కాదని చెప్పడం జరిగింది. అలాగే there is a profound and fundamental difference between the two. చూడాలి, there is a profound and fundamental difference between the two. చూడాలి, ప్రొఫౌండ్ అంటే తీవ్రమైనటువంటి, అండ్ మరియు ఫండమెంటల్, ఫండమెంటల్ అంటే ప్రాథమికమైనటువంటి డిఫరెన్స్ వ్యత్యాసం ఉంది, బిట్వీన్ the two. ఈ ఐడీలకు మరియు యూనిక్ ఐడీలకు మధ్య తీవ్రమైనటువంటి మరియు ప్రాథమికమైనటువంటి వ్యత్యాసం ఉందని ఇక్కడ విశ్లేషకులు వివరించడం జరుగుతుంది. అలాగే an ID can identify a person's eligibility for a certain role or function or a group, such as an ID to drive or to vote or to perform surgery. An ID అంటే ఒక గుర్తింపు కార్డు, can identify అంటే గుర్తించగలదు, కెన్ అంటే గలదు, ఏ పర్సన్స్ ఒక పర్సన్ యొక్క ఎలిజిబిలిటీ అర్హత, ఫర్ ఏ సర్టెన్ రోల్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర యొక్క అర్హతను ఇది గుర్తించగలదు, ఆర్ లేదా function or a group. Function అంటే ఇక్కడ విధి, ఆర్ ఏ గ్రూప్ ఒక సమూహం యొక్క ప్రత్యేక పాత్రను అది గుర్తించగలదు. సచ్ యాజ్ అంటే వంటివి, ఇది ఒక ఇడియం. ఐడి గుర్తింపు card, to drive or to vote or to perform surgery. To drive అంటే డ్రైవింగ్ చేయడానికి, ఆర్ లేదా టు ఓట్ ఓటు వేయడానికి, are to perform surgery అంటే శస్త్రచికిత్స చేయడానికి, ఇలాంటివన్నిటినీ కూడా ఈ ఐడి అనేది గుర్తించగలదు. అలాగే a unique ID identifies the individual regardless of their role or function. చూడాలి, ఏ యూనిక్ ఐడి అంటే ఈ విశిష్టమైనటువంటి ఐడి ఐడెంటిఫైస్ అంటే గుర్తిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఇది V5లో ఉంది. The individual అంటే ఒక వ్యక్తిని, regardless of their role or function అంటే ఈ విశిష్టమైనటువంటి ఐడి వ్యక్తిని వారి పాత్ర లేదా పనితీరుతో సంబంధం లేకుండా గుర్తిస్తుంది. ఐడి అనేది వారి యొక్క పనితీరును గుర్తిస్తుంది. ఇక్కడ యూనిక్ ఐడి అనేది వారి పనితీరుతో సంబంధం లేకుండా ఈ విశిష్టమైనటువంటి ఐడి, యూనిక్ ఐడి గుర్తిస్తుంది. అలాగే it certifies that the person is who he or she claims to be. అలాగే చూడాలి, it certifies అంటే ఇట్ అంటే ఏంటి, ఈ యూనిక్ ఐడి అనేది సర్టిఫైస్ అంటే ధృవీకరిస్తుంది.
సర్టిఫైస్ అంటే ధృవీకరిస్తుంది, దట్ అని, the person ఆ వ్యక్తి, is who he or she claims to be. ఇక్కడ ఆ వ్యక్తి తాను పేర్కొనబడ్డ వ్యక్తే అని ధృవీకరిస్తుంది. ఈ యూనిక్ ఐడీలు అనేది ఎవరైతే ప్రత్యేకంగా ఆ వ్యక్తో ఆ వ్యక్తే అని ఈ యూనిక్ ఐడీస్ అనేది ఆ వ్యక్తి తాను అని పేర్కొనబడ్డ వ్యక్తే అని అది ధృవీకరిస్తుంది. అలాగే India's governance establishment often conflates and confuses between an ID and a unique ID with some disastrous consequences, as the Election Commission of India ECI did recently. చూడాలి, ఇండియాస్ గవర్నెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే ఇండియాస్ అంటే భారతదేశం యొక్క గవర్నెన్స్ పాలన, ఎస్టాబ్లిష్మెంట్ వ్యవస్థ, పాలనా వ్యవస్థ, ఆఫెన్ తరచుగా, కాన్ఫ్లేట్స్ ఇక్కడ కాన్ఫ్లేట్స్ అంటే అంతా ఒకటిగానే ఉంటుంది, అండ్ మరియు కన్ఫ్యూజెస్ గందరగోళంగా ఉంటుంది, బిట్వీన్ మధ్య, అండ్ ఐడి ఈ గుర్తింపు కార్డు, అండ్ మరియు ఏ యూనిక్ ఐడి ఈ విశిష్టమైనటువంటి గుర్తింపు కార్డు మధ్య, విత్ సమ్ డిజాస్టర్స్ కాన్సిక్వెన్సెస్ అంటే కొన్ని వినాశకరమైనటువంటి పరిణామాలతో, డిజాస్టర్స్ అంటే వినాశకరమైనటువంటి, కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు, as the Election Commission of India ECI did recently. భారత ఎన్నికల సంఘం ఇటీవల చేసినట్లుగా, యాజ్ అంటే వలే, the Election Commission of India did అంటే చేసింది, రీసెంట్లీ ఇటీవలే. అలాగే in March this year the ECI announce that it was going to embark on an exercise to link voter ID with Aadhaar. In March this year అంటే మార్చి నెలలో, this year ఈ సంవత్సరం మార్చి నెలలో, the ECI అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారత ఎన్నికల సంఘం, అనౌన్స్డ్ ప్రకటించింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అది, it was going to embark on an exercise to link voter ID with Aadhaar. చూడాలి, it was going to embark on an exercise అంటే ఈ ఏడాది మార్చిలో కసరత్తు ప్రారంభించబోతుంది. టు ఎంబార్క్ అంటే ప్రారంభించడం, ఆన్ అన్ ఎక్సర్సైజ్ అంటే కసరత్తు ప్రారంభించబోతుంది, to link voter ID with Aadhaar. ఈ ఏడాది మార్చిలో ఓటర్ ఐడిని ఆధార్తో అనుసంధానం చేసేందుకు కసరత్తు ప్రారంభించబోతున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. అలాగే voter ID electoral photo identity card EPIC is an ID for the purpose of voting.
చూడాలి, voter ID electoral photo identity card or EPIC. చూడాలి, ఈ అంటే electoral, P photo, I identity card, is an ID ఒక గుర్తింపు card, for the purpose of voting అంటే ఓటింగ్ ప్రయోజనాల కోసం ఇది ఒక గుర్తింపు కార్డు. అలాగే Aadhaar is a unique ID with no specific functional purpose. చూడాలి, Aadhaar is a unique ID, Aadhaar అనేది ఒక విశిష్టమైనటువంటి గుర్తింపు card with no specific functional purpose అంటే ఇది ఏ ఒక్క ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం కోసం క్రియేట్ చేసినది కాదు, ఇది ఒక విశిష్టమైనటువంటి ఐడి. ఇక్కడ ఓటర్ కార్డు అనేది కేవలం ఓటు వేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ ఇక్కడ ఆధార్ యూనిక్ ఐడి అనేది ఏ ఒక్క ప్రత్యేకమైనటువంటి పర్పస్తో ఉద్దేశించినది కాదు. In simple terms, the ECI wants to convert its ID to a unique ID. In simple terms అంటే సరళంగా చెప్పాలంటే the ECI భారత ఎన్నికల సంఘం wants to convert its ID to a unique ID, తన ఐడిని విశిష్టమైన ఐడిగా మార్చాలనుకుంటుంది. The ECI wants అంటే కోరుకుంటుంది, టు కన్వర్ట్ మార్చాలని, it's ID దాని యొక్క గుర్తింపు కార్డును, టు ఏ యూనిక్ ఐడి అంటే ఒక విశిష్టమైనటువంటి ఐడిగా మార్చాలనుకుంటుంది. కాబట్టి ఇలా మీరు ప్రతిరోజు ఒక్కొక్క ఆర్టికల్ని మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.